ఓ అక్కడ సుధాకర్ గారు ఉంది.
ముందు చెట్టు పెట్టి
కొట్టని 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 కొబ్బరికాయ కొట్టండి సార్.
కొబ్బరికాయ కొడితే స్టార్ట్ చేసినట్టు కదా.
వెరీ గుడ్. అది
తీసుకుని కొట్టండి సార్.
జై చిరంజీవ, జై చిరంజీవ,
అందరూ ఉన్నారు కదా సార్.
బతికిందంటే ఆ పేరు మీకే.
ఒక్క నిమిషం.
ఏమైనా పోయాలి ఇప్పుడు అందుకు.
జై చిరంజీవ, జై చిరంజీవ,
లేదు పర్లేదు పర్లేదు.
పర్లేదులే సార్, కొంచెం కొంచెం నీళ్ళు ఇవ్వండి సార్, కొద్దిగా నీళ్ళు ఇవ్వండి బాస్.
దానికి పోయి మూడు చెట్లు వేద్దాం. మూడు చెట్లు వేసి మూడు పోతుంది నీళ్ళు. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
అది
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
రెండింటికి వస్తే నెంబర్ 1.
అందరికీ నమస్కారం. డాక్టర్ పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి ఆగస్టు 22వ తేదీ జన్మదినం పురస్కరించుకొని వాతావరణ కాలుష్య నియంత్రణ, భూమిలో ఉష్ణోగ్రత తగ్గించాలనే సదుద్దేశంతో అఖిల భారత చిరంజీవి యువత వారు పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటే కార్యక్రమం సూచించారు. వారి సూచనలు ఆదర్శంగా తీసుకొని మా ఉమ్మడి ప్రకాశం జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు వెంకట్రావు గారి సూచనల మేరకు, అలాగే మా janasena కందుకూరు నియోజకవర్గ నాయకులు దేవల భాస్కర్రావు గారి సూచనల మేరకు గుడ్లూరు మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుల సహకారంతో, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో, హెచ్ఎం గారి సహకారంతో గౌరవనీయులైనటువంటి మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఆయన ముఖ్య అతిథిగా పిలుచుకొని ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించాం. మా గుడ్లూరు మండల జన సైనికులు, మెగాభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విస్తృతంగా పాల్గొన్నారు. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ,
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ. ఈరోజు శివశంకర వరప్రసాద్ అనే అతను తల్లిదండ్రులు పెట్టిన పేరు, ఆయన అభిమానులు పెట్టిన పేరు మెగాస్టార్ చిరంజీవి. సినీ రంగంలో అగ్ర హీరోగా నిలదొక్కుంటూ ఇట్లా ఆయన అభిమానుల్ని కూడా ఆదుకుంటూ, ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ, దేశంలో ఎక్కడ లేనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ బ్లడ్ బ్యాంక్ అంటే ఒక సేవా కార్యక్రమం పెట్టాడు. అదేవిధంగా కరోనా మహమ్మారి వ్యాధి సోకించడంతో వారికి ఆక్సిజన్ సిలిండర్ ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇటువంటి మహనీయుడు శివశంకర వరప్రసాద్ అనే సినీ హీరో అభిమానులకు తెలియనటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జిల్లా ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలంలోని చిరంజీవి అభిమానుల అధీనంలో, జనసైనికుల అధీనంలో ఈరోజు వారు చెప్పిన విధంగా ఈ ఆక్సిజన్ని ఎక్కువగా ఉంచే విధంగా చెట్లు నాటి వాతావరణాన్ని బాగుపరిచే విధంగా వాళ్ళు తీసిన నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈరోజు మా నాయకుడు దేవల భాస్కర్ గారి ఆదేశం మేరకు గుడ్లూరు మండల కేంద్రంలోని హై స్కూలు, ఎలిమెంటరీ స్కూలు పాఠశాలలో మొక్కలు నాటడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమం చేయడంలో కొణిదెల వారి ఫ్యామిలీ ముందుంటుంది. అది ప్రతి ఒక్కరు గమనించాలి. ఈరోజు మంచి కార్యక్రమం చేసాం. దాదాపు 25 మొక్కలు నాటామంటే ఎంతమంది ఆక్సిజన్కి ఇచ్చినామంటే ఆలోచించాలి. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ గమనించి రాను రాను ప్రతి ఒక్కరూ ఒక్కొక్క మొక్క నాటి ఆయన చెప్పినటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్తూ చర్యలు తీసుకున్నానని తెలియజేసుకుంటూ జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.